నమస్కారం. సాధన కార్యక్రమానికి స్వాగతం. ఇంతవరకు మనము సరళి స్వరాలు, జంట స్వరాలు, ధాటు స్వరాలు, హెచ్చు స్థాయి స్వరాలు, తగ్గు స్థాయి స్వరాలు అన్నీ కూడా సాధన చేసుకున్నాం. ఇంకా తర్వాత వచ్చే అంశం ఏంటంటే అలంకారాలు. ఈ అలంకారాల్ని 15వ శతాబ్దంలో పురంధరదాసులు వారు ఏర్పరిచారు. అవి ఏడు అలంకారాలు ఏర్పరిచారు. అలంకారాలు అంటే, అలంకారం అంటే అది గీతానికి అంటే పాటకి అలంకారం తాళం అని కూడా, అందుకని కూడా అలంకారం అని పేరు వచ్చి ఉండొచ్చు. సో తాళాలు అన్నమాట, రకరకాల తాళాలు. ఇప్పుడు మనం ఇంతవరకు ఆది తాళంలోనే అన్నీ పాడుకున్నాం. ఆది తాళం అంటే ఒక లఘువు, రెండు ధృతాలు అని చెప్పాను. ఆ లఘువులో కూడా చతురస్ర జాతి లఘువు అని కూడా చెప్పాను. అంటే 4 అక్షరాలు, 1 2 3 4. ఒక దెబ్బ వేసి 3 కౌంట్ చేస్తే, 3000 కౌంట్ చేస్తే అది చతురస్ర జాతి లఘువు అవుతుంది. అలాగా అది ఆది తాళం కింద ఇప్పటి వరకు పాడాము. ఇప్పుడు రకరకాల తాళాలు వస్తాయి. అందులో 7 రకాల తాళాలు ఉన్నాయి. ఆ 7 రకాల తాళాలను కూడా మాయామాళవ గౌళ రాగంలోనే ఏర్పరిచారు. అసలు మనకి ఫస్ట్ కాలము అనేది తెలుసుకోవాలి. అంటే ఇప్పుడు మనం ఇంతవరకు స్పీడ్స్ అని పాడుతున్నాం, first speed, second speed, third speed అని. అంటే మొదటి కాలంలో ఒక అక్షరానికి ఒక దెబ్బ, రెండో కాలంలో ఒక అక్షరానికి 2 దెబ్బలు, మూడో కాలంలో ఒక అక్షరానికి 4 దెబ్బలు, అంటే డబల్ అవుతూ ఉంటుంది. అలాగా డబల్ డబల్ అవుతూ అలా పాడిన మనం ఇంతవరకు ఈ కాలంలో మనం ఈ రోజుల్లో 4 అక్షరాల చొప్పున పై కాలం వరకే పాడుతున్నాం. కానీ పాతకాలపు రోజుల్లో పెద్ద పెద్ద విద్వాంసులు ఇంకా డబలు 8 అక్షరాలు, 16 అక్షరాలు కూడా తాళాలు వేస్తూ పాడేవాళ్ళు. 32 అక్షరాలు కూడా పాడతారు. అంతటి శక్తి సామర్థ్యాలు ఉన్న వాళ్ళు వాళ్ళందరూ కూడా మహానుభావులు. అది అసలు ఈ కాలం ఎలా కౌంట్ చేస్తారు అనేది కొంచెం కొద్దిగా ఒక introduction చెప్తాను. ఒక 100 తామరాకులు ఒకదాని మీద ఒకటి పెట్టి ఒక సూదితో గుచ్చితే ఒక సూది మొన్న ఒక తామరాకుని ఛేదించడానికి ఎంత టైం పడుతుందో ఆ టైంని ఫస్ట్ కౌంటింగ్ అనమాట. అది ఆ టైంని క్షణము అంటారు.
అంటే ఒక క్షణకాలంలో అది పడుతుంది చిల్లు. ఒక తామరాకు పైన ఒక తామరాకు, దాన్ని the first measurement of the కాలం అనమాట. అంటే ఇప్పుడు మనం ఎలా అయితే వస్త్రానికి మీటరు 2 మీటర్లు అని కొలత చేసుకుంటామో, అలాగే పాటకు కూడా పాటలో ఉన్న అక్షరాన్ని బట్టి కొలత చేసుకుని దాని ప్రకారం తాళాన్ని ఏర్పరచుకుంటారు. పాటలో ఇప్పుడు ఒక రచన ఉంటుంది, ఎవరైనా రచిస్తారు. అన్నమాచార్య గారు, త్యాగరాజ స్వామి గారు రచించిన వాటికి ఆయనే నిర్దేశించారు తాళాలు అవన్నీ కూడా. కొన్ని కొన్ని తాళాలు నిర్దేశించకుండా కూడా రాస్తుంటారు రచనలు. అలాంటి వాటిల్లో ఆ స్వర వాక్యాలు ఎన్ని ఉన్నాయి అనే కౌంట్ తీసుకుని దాన్ని బట్టి తాళాన్ని నిర్దేశించి పాడతారు. సో ఈ విధంగా ఒక్క సూది మొన దిగిన కాలము ఒక క్షణం అవుతుంది. అటువంటి 8 క్షణాలు ఒక లవం అంటారు. అటువంటి 8 లవాలు లవము అంటారు. ఫస్ట్ 8 క్షణాలు కలిపి ఒక లవము. అటువంటి 8 లవాలు ఒక కాష్టము అంటారు. అంటే ఇవన్నీ వర్డ్స్, సంగీతంలో వచ్చే వర్డ్స్. అటువంటి 8 కాష్టాలు ఒక నిమిషం అవుతుంది. అలాగే 8 నిమిషాలు ఒక త్రుటి లేక అనుధృతము లేక విరామము అనియు లేక ఒక అక్షర కాలము అని అంటారు. అంటే ఈ 8 నిమిషాలు, 8 నిమిషాలు పట్టే కాలము ఒక అక్షర కాలం అనమాట. అంటే ఇప్పుడు మనం స స అనడానికి ఒక 8 నిమిషాలు పడుతుంది అనమాట. అలా అని మనం మన టైంలో మన గడియారంలో వచ్చే 8 నిమిషాలు కాదు లెక్క. ఇక్కడ ఈ సూది మొన దిగినప్పుడు ఎన్ని ఆకులు దిగుతాయో అన్ని నిమిషాలు బట్టి, దాన్ని బట్టి టైం 8 నిమిషాలు. అంటే లవము కాష్టము అని చెప్పుకొచ్చారు కదా నిమిషము, అది 8 నిమిషాలు. అలాగే ఆ 8 నిమిషాల కాలాన్ని అనుధృతము అని కూడా అంటారు. ఇప్పుడు దాకా మీకు నేను లఘువు ధృతము అని చూపించాను ఇంతకుముందు ఆది తాళంలో. ఈ రెండే కాకుండా మూడోది అనుధృతము అనే ఒక అంగం కూడా ఉంది. యాక్చువల్గా షడంగములు అంటారు. షడంగములు తాళంలో లఘువు, ధృతము, అనుధృతము, గురువు, ప్లుతము అని ఉంటాయి 6. ఈ తర్వాత గురువు, ప్లుతము ఇవన్నీ ఇప్పుడు ఎవరు వాడట్లేదు, అనుధృతం వరకే తీసుకుంటున్నారు. ఈ సప్తతాళాలు కూడా అనుధృతంతోనే, లఘు, ధృతము, అనుధృతం అనే 3 అంగాలతోనే తయారు చేశారు. అంగాలంటే పార్ట్స్ ఆఫ్ the తాళం అనమాట. ఇప్పుడు ఈ 8 నిమిషాల కాలము కూడా ఒక అనుధృతం అవుతుంది. అలాగే 2 అనుధృతాలు కలిపి ఒక ధృతం అవుతుంది. అంటే అనుధృతం అంటే జస్ట్ ఒక దెబ్బ, 2 అనుధృతాలు అయితే ఒక ధృతం. అంటే ఏంటి ఒక ధృతం అంటే ఒక దెబ్బ వేసి ఇట్లా వదలడం, ఒక దెబ్బ ఒక ఉసి అని చెప్పుకున్నాం కదా, దాన్ని ఉసి అంటారని కూడా చెప్పుకున్నాం కదా. సో అనుధృతం అంటే 2 అనుధృతాల కాలము కలిపి ఒక ధృతం అవుతుంది. 2 ధృతాలు కలిపి ఒక చతురస్ర జాతి లఘు అవుతుంది. అంతే కదా. రెండు ధృతాలు కలిపితే 4 లెటర్స్, ఆ 4 లెటర్స్ చతురస్ర జాతి లఘు అవుతుంది. అలాగే 2 చతురస్ర జాతి లఘువులు కలిపి ఒక గురువు అవుతుంది. 2 చతురస్ర జాతి లఘువులు కలిపి ఒక గురువు అంటారు. అలాగే గురువులు అంటే గురువు అంటే 8 అక్షరాల కాలం అనమాట. అంటే ఒక పాటలో 8 అక్షరాల కాలం ఉంటే అది ఒక గురువుకు సమానం అనమాట. అలాగా 3 చతురస్ర జాతి లఘువులు ఉంటే ఒక ప్లుతము, అంటే 12 అక్షరాల కాలము. ఒక ప్లుతము అంటే 12 అక్షరాల కాలము ప్లుతము అంటారు. అలాగే 4 చతురస్ర జాతి లఘువులు ఉంటే ఒక కాకపాదము, అంటే గురువు, ప్లుతము, కాకపాదం అనేవి మిగిలిన 3 అంగాలు అనమాట. ఈ కాకపాదం అంటే 16 అక్షరాలు. సో ఈ అదే కాలంలో ఈ 16 అక్షరాలు, 32 అక్షరాలు కూడా పాడేవాళ్ళు అని చెప్పండి. అక్షరకాలం అనగా ఒక హ్రస్వాక్షరమునకు పలుకు కాల పరిమితి. అంటే జస్ట్ ఒక సా అంతే, సా కాదు సా అట్లా. అది దాన్ని ఈ విధంగా అంగాలు ఉంటాయి, కాలాంగాలు, ఇవి షడంగాలు అంటారు. తర్వాత ఏంటి ఇంకా తాళం. తాళంలో ఉన్నవేంటి మనకి లఘువు, ధృతము, అనుధృతము ఇంతవరకే తీసుకుంటున్నారు ఇప్పుడు. ఈ లఘువు, ధృతము, అనుధృతములతో 7 రకాల తాళాలని ఏర్పరిచారు పురందరదాసులు వారు. ఈ 7 రకాల తాళాలు ఏమేంటి అంటే ధ్రువో మఠ్య రూపకశ్చ జంపా త్రిపుట ఏవచ అటతాళైశ్చ అటతాళైక తాళశ్చ సప్తతాళ ప్రకీర్తితః. ఇవి సప్తతాళాలు అని చెప్పబడతాయి అనేది శ్లోకం అన్నమాట. ఇది ధ్రువ, మఠ్య, రూపకం, జంప, త్రిపుట, అటతాళ, ఏకతాళ, ఈ 7 తాళాలని సప్తతాళములుగా చెప్పబడతారన్నమాట. అంటే ధ్రువతాళము, మఠ్యతాళము, రూపక తాళము, జంపె తాళము, త్రిపుట తాళము, అటతాళము, ఏకతాళము, ఇవి తాళాలుగా చెప్పబడతాయి. ఈ ధ్రువతాళము అనేది ఏంటి అంటే ఒక లఘువు, ఒక ధృతము, తర్వాత 2 లఘువులు, అలా వస్తుంది ధ్రువతాళం. ఒక లఘువు, ధృతము, 2 లఘువులు. మట్టితాళం ఒక లఘువు, ధృతము, లఘువు. రూపక తాళం ఒక ధృతము, ఒక లఘువు. జంపితాళం ఒక లఘువు, ఒక అనుధృతము, ఒక ధృతము. అనుధృతానికి ఒక అర్ధచంద్రాకారంగా సూచిస్తారు అనుధృతాన్ని. అంటే లఘువుని ఒక నెంబర్ 1 ఒక స్ట్రైట్ లైన్గా పెడతారు లఘువుని, ధృతాన్ని 0గా పెడతారు, అనుధృతాన్ని హాఫ్ జీరోగా అర్ధచంద్రాకారంగా పెడతారు.
త్రిపుట తాళానికి ఒక లఘువు రెండు ధృతాలు, అటతాళానికి రెండు లఘువులు రెండు ధృతాలు, ఏకతాళానికి ఒకటే లఘువు. ఈ విధంగా తాళాలు ఉంటాయి. అవి మనం వన్ బై వన్ నేర్చుకుంటాం, పాడుకుందాం. ఈ తాళాలు 7 అని చెప్పుకున్నాం కదా, ఇందులో మళ్ళీ జాతులనే ఉంటాయి. ఆ జాతులు ఎలా అంటే చతురస్ర జాతి ఐదు ఉంటాయి జాతులు. ఓకే, తిస్ర, చతురస్ర, ఖండ, సంకీర్ణ, మిశ్రమ, ఇలాగా 5 జాతులు ఉంటాయి. ఈ 5 జాతులు అంటే ధృవతాళంలో 5 జాతుల తాళాలు ఉంటాయి, మత్స్యతాళంలో 5 జాతుల తాళాలు ఉంటాయి, రూపక తాళంలో 5 జాతుల తాళాలు ఉంటాయి. అట్లా 7 రకాల తాళాలకి 7 5 35 రకాల తాళాలు ఉంటాయన్నమాట. సో వాటిని 35 తాళాలు అంటారు. వాటికి వేరే మంచి పెద్ద పెద్ద పేర్లు కూడా ఉంటాయి ఆ తాళాలకి. అవన్నీ మనకు అవసరం లేదు ఇప్పుడు. ఇంతవరకు is the theory అన్నమాట. మనం రేపటి నుంచి ఆ తాళాలను నేర్చుకుందాం. నమస్కారం.